హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతాంగానికి ప్రతి సంవత్సరం అందించే పంట పెట్టుబడి సాయం నిధులు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ చేయబోతుంది అనే అంశానికి సంబంధించి చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. సో మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అప్డేట్ని కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అందజేసింది. ఈ వీడియోలో ఎన్ని ఎకరాల వరకు ఈ రైతు భరోసా నిధులు రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది, అలాగే ఏ ఏ జిల్లాలలో నిధులని జమ చేయబోతుంది, అలాగే ఒక్క కారికి సంబంధించిన నిధులనే జమ చేస్తుందా, లేదంటే ఇప్పటికే ఖరీఫ్ సీజన్ పూర్తి స్థాయిలో కంప్లీట్ అయినా కూడా ఇప్పటి వరకు ఇస్తామన్న 7,500 రూపాయల నిధులు ఇంకా ఖాతాలలో జమ చేయలేదు. కాబట్టి ఒక్క కార్య ఇస్తుందా, లేదంటే రాబోయే రబీ సీజన్కి సంబంధించినవి కూడా ఇస్తుందా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అయితే ఈ వీడియోలో అసలు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటిది అనేది పూర్తి స్థాయి సమాచారంతో పాటు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మీ ఖాతాలలో ఈ Rythu Bharosa 7,500 రూపాయల నిధులు ఎప్పుడు జమ కాబోతున్నాయి, ఎన్ని ఎకరాల వరకు జమ కాబోతున్నాయి అనే సమాచారాన్ని క్లుప్తంగా వివరంగా వివరిస్తాను. మీరందరూ కూడా వీడియోని చివరి వరకు చూసి స్పష్టంగా ఖచ్చితంగా తెలుసుకోండి. అలాగే వీడియో కింద మనకి లైక్ బటన్ అవుపిస్తుంది, అందరూ కూడా లైక్ చేసి సపోర్ట్ తెలియజేస్తారని కూడా ఆశిస్తున్నాను. ఇప్పుడే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా అప్డేట్లో కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధుని కాస్త ప్రక్షాళన చేస్తూ రైతు భరోసాగా రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించబోతుంది. అంటే గతంలో సీఎం కేసీఆర్ గారు అధికారం చేపట్టినప్పుడు Rythu Bharosa అంటే రైతు బంధు పేరుతో 4,000 రూపాయలతో ప్రారంభించారు. కాలక్రమేణా అది 5,000 రూపాయలుగా రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా పెట్టుబడి ఇవ్వాలి అని చెప్పేసి 5,000గా చేసింది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఈ 5,000ని కాస్త అంటే గతంలో పట్టా కలిగిన ప్రతి ఒక్క రైతుకి 10 ఎకరాల పట్టా కలిగి ఉంటే 10 ఎకరాలకు, వేల ఎకరాలకు కానీ వందల ఎకరాలకు కానీ పట్టాలు కలిగి ఉంటే వాళ్ళందరికీ కూడా గతంలో కేసీఆర్ గారు నిధులు జమ చేశారు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే 5,000 రూపాయలుగా ఉన్న రైతు బంధును ప్రక్షాళన చేస్తూ రద్దు చేస్తూ 7,500 రూపాయలతో రైతుల ఖాతాలలో జమ చేస్తామని చెప్పి చెప్తుంది. ఇక్కడ తిరకాస్తు ఏంటి అంటే మేము గతంలో మాదిరిగా అన్ని ఎకరాలకు ఇవ్వము, 10 ఎకరాల వరకే రైతు భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తాం, అలాగే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్లకు కూడా ఇవ్వము, ఉద్యోగాలు చేసే వాళ్ళకి కూడా ఇవ్వబోము అని చెప్పేసి వారు ఈ సందర్భంగా ఒక కొత్త జీవోని తీసుకురాబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే మొత్తానికి ఈ 10 ఎకరాలకు ఇచ్చే రైతు భరోసాకి సంబంధించిన విధి విధానాలపై ఇప్పటికే క్యాబినెట్ సబ్ కమిటీ అనేది ఏర్పరిచింది. ఈ క్యాబినెట్ సబ్ కమిటీ జిల్లాల వారీగా ప్రజా అభిప్రాయ సేకరణ, రైతాంగ సేకరణ, రైతుల నుండి నిపుణుల నుండి తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుంది అనే ప్రశ్నకి సమాధానాన్ని, కౌలు రైతులకి ఏ విధంగా రైతు భరోసాను ఇస్తే బాగుంటుంది అనే సమాధానం కోసం ఒక ప్రజా అభిప్రాయ వేదికల ద్వారా స్వీకరిస్తుంది. అయితే ఇక్కడ మన ఛానల్ ద్వారా మీకు ఒక ప్రశ్న ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకు రైతు భరోసా ఇస్తే మేలు జరుగుతుంది అని మీరు భావిస్తున్నారు? 5 ఎకరాల, 10 ఎకరాల, 15 ఎకరాల? చాలామంది 5 ఎకరాలకు ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో 5 ఎకరాల పట్టా కలిగిన రైతులు దాదాపుగా 62 లక్షల మంది ఉంటే 10 ఎకరాల లేదంటే 5 ఎకరాల పైకి కలిగిన వాళ్ళు 6 లక్షల మంది ఉన్నారు. అంటే ఇక్కడ మీరు గ్రహించాల్సిన విషయం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో 5 ఎకరాల పట్టా కలిగిన రైతులు 90% మంది ఉంటే 5 ఎకరాల కంటే ఎక్కువ పట్టా కలిగిన రైతులు కేవలం రాష్ట్ర వ్యాప్తంగా 10% మందే ఉన్నారనేది గణాంకాలు చెప్తున్నాయనే సమాచారం కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. దీని ఆధారంగా అలాగే ఇంకొక హింట్, 1 ఎకరం పట్టా కలిగిన రైతులు 26 లక్షల మంది ఉంటే 2 ఎకరాల పట్టా కలిగిన రైతులు 17 లక్షల మంది, 3 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 11 లక్షల మంది, 4 ఎకరాల పట్టా కలిగిన రైతులు 6 లక్షల మంది ఉంటే 5 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 4 లక్షల మంది ఉన్నారు. దీని ఆధారంగా కూడా ఎన్ని ఎకరాలకి రైతు భరోసా ఇస్తే బాగుంటుందని మీ అభిప్రాయం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఒక్కసారి మీరు కూడా మీ తోటి వారి కామెంట్లు ఏ విధంగా ఉన్నాయనేది కూడా చూడండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఈ రైతు భరోసాని ఎప్పుడు ప్రారంభించబోతున్నారు అనే విషయం గురించి మాట్లాడుకున్నట్లయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రుణమాఫీ కార్యక్రమానికి జూలై 18వ తారీఖు నాడు శ్రీకారం చుట్టారు. ఈ 2 లక్షల రుణమాఫీకి సంబంధించి మొత్తం 3 విడతలలో జూలై 18, జూలై 30వ తారీఖు, ఆగస్టు 15వ తారీఖు ఈ 3 విడతలలో దాదాపుగా 22 లక్షల మంది రైతుల ఖాతాలలో 18,000 కోట్ల రూపాయల నిధులు అనేవి జమ చేశారు. అయితే ఇందులో ఇంకా తాజాగా 4,25,000 మంది సుమారుగా ఈ 2 లక్షల రుణమాఫీ అర్హత ఉండి కూడా పొందని వారు ఉన్నారన్నట్లుగా కొన్ని ఫిర్యాదుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. అయితే ఈ 4,25,000 మంది రైతుల ఖాతాలలో ఈ సెప్టెంబర్ 30వ తారీఖు కల్లా ఈ 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన పూర్తి స్థాయి పథకాన్ని రైతుల ఖాతాలోకి జమ చేసి మరో పథకమైన రైతు భరోసాని తీసుకురావాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన అన్నట్లుగా సమాచారం తెలుస్తుంది. అంటే 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ సెప్టెంబర్ చివరి నాటికి అంటే ఈ నెల 30వ తారీఖు కొలికి రానుంది. అక్టోబర్ మొదటి వారంలో ఈ 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన 4,25,000 మంది రైతుల ఖాతాలలో ఈ 2 లక్షలకి సంబంధించిన నిధులు జమ చేయబోతున్నారు. తర్వాత అక్టోబర్ 5వ తారీఖు నుండి తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa 7,500 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. మొత్తానికి 10 ఎకరాల వరకు Rythu Bharosa 2 విడతలలో, మొదట 1 ఎకరం నుండి 5 ఎకరాల వరకు, 5 ఎకరాల నుండి 10 ఎకరాల వరకు ఇలా 2 విడతలలో జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. దానికి సంబంధించిన కార్యాచరణకి సంబంధించి కూడా వ్యవసాయ శాఖ అధికారులకి ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం మరొక ప్రతిష్టాత్మకంగా తీసుకోబోయే పథకం ఇందిరమ్మ ఇండ్లు. ఈ ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మొదటి దశలో 4,50,000 ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు అందించబోతున్నట్లుగా తెలుస్తుంది. ఒక్క ఇంటి నిర్మాణానికి 5 నుండి 6 లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వమే ఆ మహిళ పేరు మీద అకౌంట్లోకి విడుదల చేయాలనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన అన్నట్లుగా తెలుస్తుంది. అయితే లబ్ధిదారులను ఎలా గుర్తించనున్నారు అంటే గ్రామ సభలలో ఫలానా ఒక వారం రోజుల పాటు దరఖాస్తులకి సంబంధించి స్వీకరణ చేపట్టి గ్రామ సభలు నిర్వహించి ఈ గ్రామ సభలలో తీర్మానాలు అంటే దిగువనున్న వారు ఎవరు అనేది గుర్తింపు ఆ విధంగా లబ్ధిదారులకి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఇందిరమ్మ ఇండ్లను కట్టబెట్టబోతుందనే సమాచారం అయితే తెలుస్తుందనే సందర్భం ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. మొత్తానికి ఈ వీడియోలో రైతు భరోసాకి సంబంధించి మొదట ఈ 7,500 రూపాయలు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే ప్రశ్నకి అక్టోబర్ నెలలో రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలోకి జమ చేయబోతున్నట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. ఎన్ని ఎకరాల వరకు ఇవ్వబోతున్నారనే రెండో ప్రశ్నకి సంబంధించి 10 ఎకరాల వరకు ప్రజా అభిప్రాయ సేకరణలో రాష్ట్ర ప్రభుత్వం చాలామంది రైతుల నుండి సమాచారాన్ని సేకరించినట్లుగా తెలుస్తుంది. దాని ఆధారంగానే 10 ఎకరాల లోపే ఈ రైతు భరోసాను రాష్ట్ర ప్రభుత్వం అందించాలన్నట్లుగా ఆలోచన చేస్తుందనే సమాచారం కూడా తెలుస్తుంది. ఇక మొత్తానికి ఈ రైతు భరోసాకి సంబంధించిన కావాల్సిన నిధులు సుమారుగా 8,000 నుండి 11,000 కోట్ల వరకు అంచనా ఉంటుంది అనేది ఎస్టిమేషన్ అన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే విధి విధానాలలో రేపు జరగబోయే సమావేశాలలో రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఎకరాలకు ఇవ్వబోతున్నారు అనే దాన్ని బట్టి మనకి ఈ బడ్జెట్ వివరాలు ఉండబోతున్నాయి కాబట్టి అది ప్రశ్నార్థకంగానే ఉంది అనేది కూడా ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఈ 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ పూర్తయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం రైతాంగం ఖాతాలలో మరొక శుభవార్త రైతు భరోసా నిధులని విడుదల చేయబోతుంది అనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా, రైతు బంధుకి సంబంధించిన కొన్ని లేటెస్ట్ అప్డేట్స్కి సంబంధించిన సమాచారం అయితే ఉంది. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలలో తెలియజేస్తుంటాను కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. వీలైతే మీ తోటి వారికి కూడా వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా సమాచారాన్ని తెలియజేయండి. ధన్యవాదాలు.